మనకి సినిమా ఇండస్ట్రీలో సినిమా కథల గురించి ఎప్పటికప్పుడు, దానికి తోడు ఒక సూపర్ హిట్ అయిన సినిమాల గురించి అయితే చాలా కథలు వెలుగులోకి వస్తూ ఉంటాయి. నా all time favourite movie Mahesh Babu సినిమాల్లో సీతమ్మవాకిట్లోసిరిమల్లె చెట్టు. మన సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా ఈ సినిమాను చూసి నిజంగానే అన్నదమ్ముల్లాగా ఉన్నారు వెంకటేష్, మహేష్ బాబు అని చెప్పడం ఏంటంటే, ఈ సినిమాలో ఆ దర్శకుడు, నిర్మాతలు తీసుకున్న శ్రద్ధ. ఇప్పుడు ఆ క్రాఫ్ ఇద్దరికి ఒకవైపు ఇలా వచ్చేసి ఉండటం, అలానే ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడంలో కూడా ఆ జాగ్రత్తలు తీసుకోవడంతో ఇలాంటి ఒక ఎఫెక్ట్ రాగలిగింది. దానికి తోడు ఇద్దరు క్యారెక్టర్ల పేర్లు కూడా తెలియదు ఎవరికి, చిన్నోడు పెద్దోడు అంటూ ఉంటారు కానీ చివరిలో ఏదో పేర్లు చెప్తారు. కానీ ఆ స్క్రిప్ట్, స్క్రీన్ ప్లే శ్రీకాంత్ అడ్డాల అనే ఒక దర్శకుడి తాలూకు ప్రతిభకి నిదర్శనంగా ఈ సినిమా నిలబడింది. చాలాసార్లు మాట్లాడుకున్నాం. సంక్రాంతికి వచ్చినటువంటి సినిమాలలో కృష్ణ గారివి ఎలా హిట్ అవుతాయో మహేష్ బాబు గారు కూడా 90% హిట్ సినిమాలలో ఈ సీతమ్మవాకిట్లోసిరిమల్లె చెట్టు ఒకటి. మన మహేష్ బాబు గారి క్యారెక్టర్ ఎక్కువ ఉందా, వెంకటేష్ తక్కువ ఉందా అనడం కన్నా ఆ కాలాలకి వారికి ఉన్న ఇమేజ్ని బట్టి పాత్రని చిత్రీకరించారు. అట్ the same time ఎవరు లేకపోయినా ఆ పాత్రల్లో అంటే చేసినటువంటి ఆ పాత్రల తాలూకు ఎవరిని పక్కన పెట్టింది చూసినా ఒక నిండుదనం రాదు. చిన్న క్యారెక్టర్ చేసిన ప్రతి వారి కూడా గుర్తింపు ఉన్నది, ఇప్పటికి కూడా గుర్తుంది. ఏది మనకి ఒకసారి ఒకసారి అంటారు చూడండి, చిన్నపిల్ల మన మహేష్ బాబు టక్ చేసుకుని వస్తే ఆ హోటల్లో కూర్చున్నప్పుడు అందరితో సమంత ఇన్వైట్ చేస్తే మహేష్ బాబు వెళ్ళి ఆ తర్వాత అతన్ని ఏదో మాటలతో ఎగతాళి చేద్దామని చూస్తే మనోడు ఫుల్గా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి వచ్చిన సందర్భం ఉంటుంది కదా. అది ఈ ఇంత ఉపోద్ఘాతం దేనికంటే, శ్రీకాంత్ అడ్డాల గారు గతంలో ఎప్పుడో ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, ఈ సినిమా రీ రిలీజ్కి ముందు మన వాళ్ళు వైరల్ చేస్తూ ఉంటారు కదా, రేపు మార్చిలో రిలీజ్ అవుతుంది మళ్ళీ సినిమా <clears throat> థియేటర్లో, అంటే అఫీషియల్గా ఎక్కడో ఒక చోట 1-2 రిలీజ్ చేయటం కాకుండా మేబీ ఒక 100 సెంటర్లో రిలీజ్ అవుతుంది. ఎందుకంటే రీ రిలీజ్ వాల్యూ ఉన్న సినిమా ఇది, రిపీట్ వాల్యూ ఉన్న సినిమా. దీంట్లో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్కి రజనీకాంత్ గారిని అడిగాము అంటే ఆయన పిచ్చితనం ఏది అలా చెప్పడం, అడిగాము అని. రజనీకాంత్ గారు నిజంగా ఇందులో క్యారెక్టర్ చేసి ఉంటే ఆ వెంకటేష్ క్యారెక్టర్ కూడా చేసి ఉండేవాడు. అలా కనుక కథ మార్చి ఉంటే తప్పకుండా ఒప్పుకొని ఉండేవాళ్ళు. ఒక సూపర్ మల్టీ స్టారర్ మన ముందు ఉండేది. ఎందుకంటే ఆ సమయంలోనే రజనీకాంత్ మహేష్ బాబుతో సినిమా తీస్తామని చనిపోయిన మన సూర్యనారాయణ బాబు గారు చెప్పారు. దానికి డేట్స్ కూడా ఇస్తామన్నారట.
ఎందుకంటే ఆయన రామ్ రాబర్ట్ రహీము కొన్ని సినిమాలకు ప్రొడ్యూసర్గా ఉన్నారు కదా. రజనీకాంత్తో చాలా సన్నిహిత అనుబంధం ఉంది ఆయనకి, చనిపోయే వరకు కూడా ఉంది. మేబీ అందుకనే అనుకుంటా చనిపోయిన తర్వాత కూడా ఆయన స్పందించారు రజనీకాంత్ గారు. అంతేకాకుండా రజనీకాంత్ గారితో చేయటానికి మహేష్ బాబు గారు కూడా ఓకే అంటారు, అప్పటికే అన్నారని కూడా చెప్పారు. ఒకవేళ ఆ సినిమా కథని అలా గనక మార్చి చెప్పి ఉంటే, అంటే రెండో క్యారెక్టర్ మీరే చేద్దరు కానీ తండ్రి క్యారెక్టర్ మీరే అని ప్రకాష్ రాజ్ గారి నోటు నుంచి వచ్చినటువంటి ఏదైతే ఉన్నాయో చూసారో సన్నివేశాలు, మనిషి అంటేనే మంచోడ్రా అని, అలాంటి మనిషి అంటేనే మంచోడ్రా అని మనవాడు పంచి డైలాగులాగా ఇంకా హిట్ అయ్యేది, సమస్య లేదు అందులో. కానీ ఏంటంటే సాధారణంగా కనిపించే ఒక మనుషుల్లోని ఒక పాజిటివ్నెస్ అనేది మాత్రం అక్కడ మిస్ అయ్యేది. ఇప్పుడు ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ లాంటి వాళ్ళు మనకి చాలామంది కనిపిస్తూ ఉంటారు, అంటే మనం గుర్తించం. నవ్వుకుంటూ నవ్వుకుంటూ అందరినీ పలకరించినా పలకరించకపోయినా పలకరిస్తూ అవతల వాళ్ళలో కూడా ఒక చిన్న గిల్టీనెస్ని తీసుకురాగలిగిన క్యారెక్టర్. నిజంగా నేను చెప్పిన తర్వాత మీరు ఊహించండి, రజనీకాంత్ గారు ఆ డైలాగులు చెప్తూ ఉంటే ఆ కుటుంబానికి మంచి చేద్దామని అనుకుంటున్నాను, సున్నుండలు చేశాడు అని జయసుధ గారితో చెప్పడం కానీ ఆ డిజైనింగ్ కరెక్ట్గా ఉండేది. కానీ ఏంటంటే ఒక సాధారణ మధ్యతరగతి కానివ్వండి, ఎగువ మధ్యతరగతి క్యారెక్టర్ కాకుండా అది ఒక హీరోయిక్ ఎలిమెంట్గా ఉండేది. రజనీకాంత్ గారికి అలాంటి పాత్రలు చాలా కొట్టిన పిండి. కానీ తాను ఇద్దరు హీరోలకు తండ్రిగా అంటే ఒప్పుకోడు ఆయన. అప్పటికి అనారోగ్యం అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు చెప్పిన కారణం 2012 నుంచి ఇప్పుడు ఇంకొక 12 ఏళ్ళు అయింది. అయినా కూడా ఆయన హీరో కాకుండా వేరే క్యారెక్టర్లు చేస్తున్నారా? ఇప్పుడు చేస్తున్నారు, జైలర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. అంటే ఆయన వయసుకి ఇప్పుడు మీద పడిందని ఆయన గ్రహించాడు. దట్టు మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లో మనకి యంగ్ రజనీకాంత్ కావాల్సిందే అది. అందుకనే పిచ్చివాళ్ళలాగా అడిగాడు, చెప్పాడు శ్రీకాంత్ అడ్డాలా అని చెప్తుంది. ఇక ఆయన ఆనందం ఏంటంటే నేను రజనీకాంత్ గారికే కథ వినిపించాను కదా చాలు అని. కానీ అలా కాదండి, మీకు తెలుసు ఈ రోజున పెద్ద హీరోలు అని చెప్పబడేస్తున్నటువంటి ముసలి టాప్ హీరోలు వాళ్ళతో డైరెక్టర్లు ఎవరు రావడం లేదు సినిమాలు తీయటానికి. లైఫ్ టైం అచీవ్మెంట్గా ఇదివరకులాగా ఎవరు భావించట్లా. ఎందుకంటే అంతకు మించిన గొప్ప సినిమాలు వీళ్ళు తీస్తున్నారు, తీద్దాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళు మాత్రం ఇమేజ్ అనే ఒక సర్కిల్లో మాకు ఇలానే కావాలి, మాకు ఒకళ్ళు వచ్చి తీస్తే బాగానే ఉంటుంది, కానీ నన్ను ఇంకా జగదేక వీరుల్లానే చూపించాలి, నన్ను ఇంకా ఫైట్ మాస్టర్గానే చూపించాలి, బట్ నేను అవన్నీ గ్రాఫిక్స్లో చేస్తాను, ఇంకోలాగా చేస్తాను అని ఒక సర్కిల్, ఒక ఫ్రేమ్ వర్క్లో వాళ్ళంతటా వాళ్ళే బిగించేసుకున్నారు. ఆ ఫ్రేమ్ వర్క్ ఒక్కళ్ళు ఇద్దరు మ్యాక్సిమం, అది కూడా మళ్ళీ కమల్ హాసన్ లాంటి వాళ్ళు, మమ్ముట్టి, మోహన్ లాల్ వీళ్ళు మాత్రమే చేయగలుగుతున్నారు. ఇలాంటి సందర్భంలో ఇంకొకటి ఏంటంటే, నిన్న మొన్నటి నుంచి మన అత్యుత్సాహులు ఆ వెంకటేష్ క్యారెక్టర్కి పవన్ కళ్యాణ్ అనుకున్నారు అని. ఒకళ్ళెవరో కాదు, మన పవన్ కళ్యాణ్నే మహేష్ బాబు క్యారెక్టర్కి అనుకున్నారు అని. వాస్తవానికి అనుకున్నది వెంకటేష్ క్యారెక్టర్కి అనుకున్నాను. అది అయినా కూడా సూపర్ హిట్ అయ్యేది, అందులో కూడా ఏం తేడా లేదు. మేబీ 2-3 సీన్లు ఎక్కువ పెట్టి ఉండేవాళ్ళు. కానీ ఏంటంటే అది ఒక అందమైన కథ, చక్కని కథ, మనుషుల్లోని పాజిటివ్నెస్కి ఒక నిదర్శనంగా నిలిచిన కథ నాకు తెలిసినంతవరకు. వివిధ రకాలు మనస్తత్వాలు ఉన్నవాళ్ళు వాళ్ళ వాళ్ళ కోణాల్లో చూస్తూ ఉంటారు ఒక్కొక్క సినిమాని. అదేంటంటే ఒక ఉగాది పచ్చడి కన్నా కమ్మనైన పచ్చడి లాంటి పండగకి, సంక్రాంతికి వచ్చినటువంటి సినిమా ఇది. ఇప్పుడు స్క్రీన్ ముందు వచ్చింది ఒక చిన్న దోమ అనమాట, ఒక మంచి ఎఫెక్ట్ ఇచ్చింది. అంటే మనం స్క్రీన్ ముందు నుంచి అలా ఒక చిన్న ప్రాణిని పంపించినా కూడా స్క్రీన్ మీద ఒక ఎఫెక్ట్ వస్తుందని ఇప్పుడు ఈ లైవ్లో నేను తెలుసుకున్నాను. మరి అప్పట్లో దేవుడే గెలిచాడు, ఆ దెయ్యం ఎగిరే సన్నివేశానికి ఏం చేశారు అని మనం అప్పుడప్పుడు చెప్తుంటాం కదా. ఇవి చూసినప్పుడు సినిమాటిక్ వ్యూ అయి ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇవన్నీ వాళ్ళ వాళ్ళ సినిమాల్లో పెట్టేస్తుంటారు. సందర్భంగా పోయినా దేవీప్రసాద్ గారు వారి తండ్రి గారు ఆయన కోసం పడిన తపన ఒక అంటే ప్రతిరోజు ఆయన ఒకటి రాసుకుంటున్నారు, ఖాళీగా ఉన్నారు కాబట్టి రాస్తున్నారు ఆయన అనుభవాలు. ముఖ్యంగా కృష్ణ గారితో ఆయనకున్న అనుభవాలు, ఆయన చూసిన అనుభవాలకి బాగా పాపులారిటీ ఉందనే విషయం ఆయన గుర్తించారు. అభిమానిగా ఆయన ఎక్కువ అవే పెడుతున్నారు, అవి కూడా చూడండి కృష్ణ గారి గురించి. అంటే కోడి రామకృష్ణ గారి దగ్గర ఆయన చేశారు కాబట్టి ఇది అప్రస్తుతం ఈ వీడియోలో. ఆయన మనం ప్రత్యేకంగా మళ్ళీ ఇంకొకటి చేయాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్తున్నాం. సీతమ్మవాకిట్లోసిరిమల్లె చెట్టు అనే ఒక సినిమాకి సంబంధించి ప్రస్తుతం వైరల్ లేదంటే హడావిడి చేస్తున్న కథల తాలూకు సారాంశం ఇది. మనకి ఇష్టమైన సూపర్ స్టార్ కాబట్టి ఆ కథలోనే, అంటే అప్పట్లోనే ఉన్నారు కదా రివ్యూవర్లు కూడా, అది అలా కాదు ఇలా కాదు, ఎలా అయినా కూడా ఒక సార్వజనీన ఆమోదం పొందినటువంటి సినిమా ఇది. ఆ టైటిల్ని ఫాలో అయ్యి ఆ తర్వాత ఈ రోజుకి కొత్త రెండు ఏది జంట వ్యాఖ్యల సెంటెన్స్ల స్టోరీలు ఈ రోజుకి వస్తున్నాయి. స్టోరీలు కాదు, టైటిల్స్. సీతమ్మవాకిట్లోసిరిమల్లె చెట్టు, అలకనంద తీరంలో మరో అలక, ఇట్లా వస్తూనే ఉన్నాయి కదా.
ఒక పాజిటివ్నెస్ కావాలంటే ఈ సినిమా చూడాలి. అన్ని రకాల క్యారెక్టర్లు. శ్రీకాంత్ అడ్డాల గురించి మన మహేష్ బాబు చెప్పేవాడు, అసలు ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉంటూ అంత స్వచ్ఛంగా ఎలా నవ్వగలుగుతారు అని చెప్పేసి అప్పట్లోనే. అది ఒక్కొక్కరికి కొంతమంది వరం. కానీ ఏంటంటే ఆ బ్రహ్మోత్సవం తర్వాత ఒక ఫెయిల్యూర్ చాలు కదా మన వాళ్ళు పక్కన పెట్టేయడానికి. ఆ నారప్ప అనే సినిమా అదొక మిజరబుల్ సినిమా రీమేక్. మరి దాని తర్వాత ఏదో చేసినట్టున్నాడు ఆయన. మళ్ళీ ఇలాంటి ఒక పాజిటివ్ అంటే ఒక దర్శకుడికి గౌరవం పెంచే సినిమాలుగా కొన్ని ఉంటాయి. మీకు ఎంత డబ్బులు తీసుకొచ్చి పెట్టినా కూడా ఆ సినిమా దర్శకుడు ఈయన అంటే ఈ చెత్త సినిమా ఇతనైనా తీసింది అన్నాడు చూస్తారు. మనం అది చూసి ఎంజాయ్ చేసినా కూడా తర్వాత బయటకు వచ్చి తిడతా ఉంటాం మళ్ళీ. అలా కాకుండా దర్శకులకి గౌరవం పెంచిన సినిమాల్లో సీతమ్మవాకిట్లోసిరిమల్లె చెట్టు అనేది చక్కని సినిమా. మళ్ళీ ఒక సందర్భం వచ్చింది కాబట్టి దాని గురించి మనం మాట్లాడు. నేను చెప్పిన యాంగిల్లో ఆలోచించండి. రజనీకాంత్ గారు ప్రకాష్ రాజ్ గారి డైలాగులు చెప్తూ ఉంటే ఎలా ఉండి ఉండొచ్చు అని ప్రతి పాత్ర ఎప్పటికీ నిలిచిపోయేలాగా స్క్రీన్ ప్లేని తీర్చిదిద్దారు. బాయ్.